ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దామా. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. శుభ్రంగా ఇది చక్కగా 2-3 సార్లు కడుక్కొని ఒక అరగంట నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఆల్రెడీ ఇది నానబెట్టేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టేసానండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వెజిటబుల్స్ టమాటా, దొండకాయ, పచ్చిమిరపకాయ, బెండకాయ, చిక్కుడుకాయలు, క్యారెట్, అదేవిధంగా 2 వంకాయలండి, ఒక ఉల్లిపాయ. సరేనా? ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఉడకపెట్టుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని పక్కన స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు తీసుకొని నానబెడుతున్నానండి. 2 సార్లు కడిగి చక్కగా నానబెట్టేసేయండి. ఇదిగోండి, మనం పప్పు ఇది వెజిటేబుల్స్ ఉడికేలోపు ఇది నానిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఇందులో వేస్తానండి. సన్న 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 పీసెస్లా కట్ చేసి వేసుకోండి, చాలా రుచి ఉంటుంది. వెజిటబుల్తో మనం ఏ వెజిటబుల్ అయినా వేసుకోవచ్చండి. ములక్కాయ దొరకలేదు, ఇందులో ములక్కాయ ఒకటి, సొరకాయ ఒకటి, దోసకాయ ఒకటి వేయలేదండి. చూసారా? ఇందులో కొంచెం కరివేపాకు, కూడా చక్కగా కడుక్కొని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తాను. కొంచెం నీళ్ళు వేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసి వంకాయలు కట్ చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ చేదు వచ్చేసిద్ది కదా.
ఇవి వంకాయలు కూడా కట్ చేసుకుని కొత్తిమీర అవి కట్ చేసుకుని వేసుకొని అప్పుడు పొయ్యి మీద పెడతానండి. ఇప్పుడు చూసారా, కొత్తిమీర అది కరివేపాకు వంకాయలు కట్ చేసి వేసాను కదా. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టి వెజిటబుల్స్ మొత్తం చక్కగా ఉడకబెట్టుకుందాము. ఉడకబెట్టుకుంటే ఇది ఒక సైడ్ ఉడుకుతుంది కదా, ఒక సైడ్ మనం పప్పు మెదుపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మేము ముందుకు వస్తాను. మీకు రెసిపీస్ నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చినా కామెంట్ చేయండి, మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చక్కగా పప్పు మెదుపుతున్నాను చూసారా. చూడండి చక్కగా వెజిటబుల్స్ చక్కగా ఉడుకుతున్నాయి. చూసారా, వెజిటబుల్స్ కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇది అందులో ఇందాక మనం పప్పు మెదిపేసుకున్నాం కదా, అందులో వేసుకొని కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకేసుకుందామండి. ఆల్రెడీ ఇంక పప్పు మెదిపేసాం కదా, ఇప్పుడు చింతపండు చక్కగా చిదిమేసుకొని పులుసు పిండేసుకుందాం, ఓకేనా. మనకి పప్పుచారు ఎంత మరిగితే అంత రుచి ఉంటుందండి. చింతపండు పులుసు మీకు పులుసు పులుపు పట్టి వేసుకోండి. అయినా మా ఈ చింతపండు కొంచెం పులుపు తక్కువగానే ఉందండి, అందుకు కొంచెం ఎక్కువ వేసాను చింతపండు. చక్కగా పిండి పులుసు పప్పుచారు పెట్టేసుకుందాం పొయ్యి మీద. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి తగ్గ సాల్ట్, కారం వేసుకుందాము. అందులో ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదండి, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. ఉప్పు చూసుకొని వేసుకోండి, మీ టేస్ట్ ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్లు వేస్తాను, ఎందుకంటే వెజిటబుల్స్లో ఆల్రెడీ నేను వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా పొయ్యి మీద పెట్టేసి మరగనిద్దాము. పప్పుచారుని పొయ్యి మీద పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి చక్కగా మరగాలండి పప్పుచారు. ఇవాళ మా ఇంట్లో 2 కూరలు అండి, ఒకటేమో పప్పుచారు, ఒకటేమో చామదుంప ఫ్రై, అది కూడా పెడతానండి వీడియో. చూడండి పప్పుచారు చక్కగా మరుగుతుంది చూసారా, చక్కగా మరుగుతుంది పప్పుచారు. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి ప్రిపేర్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేశాను, ఎండుమిరపకాయలు 2 తీసుకుని తుంపి పెట్టుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినపగుళ్ళు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను ఆవాలు, ఇటేమో కరివేపాకు. పప్పుచారు మరిగింది కదా, ఇప్పుడు తాలింపు చేసుకుందాము. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అవి తాలింపు వేసుకుందాము.
చూసారా? ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఉల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు తాలింపులు వేసుకుందాము. ప్లీజ్ అండి, ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా రెసిపీ కావాలన్నా కామెంట్లో పెట్టండి. అవి నెక్స్ట్ డే కానీ మరుసటి రోజు ఒక రోజు కానీ ఒక రోజు ముందు నాకు కామెంట్ పెట్టారనుకోండి, ఫలానా రెసిపీ కావాలి అని, నేను చేసి చూపిస్తాను. ఓకేనా? మీ ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇందులోనే కొంచెం హింగు వేసుకుందామండి. తాలింపు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం చక్కగా మరగపెట్టాను చూసారా పప్పుచారు, అది కూడా వేసేస్తాము. చూసారా, చక్కగా పప్పుచారు అయిపోయిందండి. ఈరోజు స్పెషల్ మా ఇంట్లో పప్పుచారు శామదుంప ఫ్రై అండి. Okay friends, bye. ఇంకొక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. ఇప్పుడు ఇదే లాంగ్ వీడియోలో శామదుంప ఫ్రై కూడా పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఓకేనా? Bye friends. ఇవాళ మా ఇంట్లో 2 రెసిపీస్ అన్నాను కదండి, పప్పు చారు ఒకను శామదుంప ఫ్రై. శామదుంపలు చక్కగా ఉడకబెట్టి పెట్టేశాను. ఇప్పుడు దీని మీద ఉన్న పొట్టు తీసేస్తానండి. వేడిగా ఉంది, పొట్టు తీసేసి మళ్ళీ చూపిస్తాను. చూసారా, చక్కగా దీని మీద ఉన్న పొట్టు తీసేసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటాను. ఇప్పుడు అంటే ఫ్రై చక్కగా అవుతుంది కదండి. పెద్దగా ఉంది అనుకోండి చక్కగా ఫ్రై అవ్వవు, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మెత్తగా ఉడకబెట్టలేదండి, కొంచెం గట్టిగానే ఉన్నాయి చూడండి.
చూసారా, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకున్నానండి. ఇది ఇందాక పిల్లల కోసం ఇది అదే స్నాక్స్ లాగా ఫ్రై చేశానండి. అందుకు ఇందులో కరివేపాకు అవి ఉన్నాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవి సామదుంపలు మనం చక్కగా ఉడకబెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కుతుంది, అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇవి వేసుకుందాము. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. స్పైసీకి తగ్గట్టు వేసుకోండి, మీ టేస్ట్ బట్టి వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ పావు టేబుల్ స్పూన్ వేసానండి. ఇది చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయింది సామదుంపల ఫ్రై. ఇందులో స్పైసెస్ కోసం కారం వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తానండి. ఇందులో కావాలనుకుంటే మనం కొబ్బరి కారం వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి చక్కగా సన్నగా పొడి పొడిగా చేసి మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. ధనియా పౌడర్ కొంచెం 1 టేబుల్ స్పూన్ వేస్తాను. చూడండి, చక్కగా అయిపోయిందండి. ఇవాళ మా స్పెషల్స్ వచ్చి 2 కర్రీస్ అండి. పప్పుచారు, శామదుంప ఫ్రై. ధనియా పౌడర్ వేసాను కదా, కొంచెం రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నానండి. అయిపోయిందండి, అంతేనండి. మనం చక్కగా పప్పుచారులోకి సైడ్ డిష్ లాగా శామదుంప ఫ్రై కానీ, ఆలూ ఫ్రై కానీ, మారటికాయ ఫ్రై కానీ ఏదైనా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా, శామదుంప చాలా టేస్ట్ ఉంటుందండి. జిగురుతనం లేకోకుండా పొడి పొడిగా వచ్చేటట్టు మనం చేసుకోవచ్చు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. అంతేనండి, ఇవాళ 2 రెసిపీస్ రెడీ అయిపోయినాయి. కొత్తగా నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends. ఇప్పుడు వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.